ఆ నాగన మట్టము గువ్వలతోని. అమ్మ చెలికామనులారా, ఎంత తోలైనా ఈ పాడుగువ్వలన్నీ జొన్న చేనంత మొటికర్రలు చేశాయి కదా తల్లి.
ఆహా,
ఆరు మంది నా అన్నగారు చూసినా, నా కన్న తండ్రి నాగిరెడ్డి చూసినా కొడుదురో తిడుదురో కదా తల్లి.
చూసినా చూసినా ఖచ్చితంగా కొడతారమ్మా.
మరి అటువంటి గువ్వలు కొరికిన కర్రలన్నీ కోసం వదిలేద్దామా తల్లి?
అలాగే వేద్దామమ్మా.
గోవిందా మోటుకొడు వీలి మొద్దుకొడు వీలి తాత బట్టి నాది అమ్మ బాలా చిన్నమ్మ రామ.
బాలా చిన్నమ్మ
గోవిందా
కొరికిన మోటు కర్రలు కోసినది బాలా చిన్నమ్మ.
గోవిందా కోసిన కర్రలు వాదులు
కోసిన కర్రలు వాదులేసారా బాల చిన్నమ్మ బాలా పతివ్రత.
గోవిందా కర్ర కర్రకు ఈ నిలదీస బాల చిన్నమ్మ పరిభక్తురాలి.
కర్ర కర్రకు ఇల్లేది బాల చిన్నమ్మ పరిపాదురాలే.
గోవిందా జొన్న బండ్ల చిల్ల కళ్ళ బండిరా
బాల పతివ్రత.
దొంగ మట్టి దూరా
పతివ్రత.
శ్రీమనులారా, మరి గువ్వలు కొరికిన కర్రలని కోసం వదిలేసాము.
ఆహా, అవును
కర్ర కర్రకు ఇడలు తీసి జొన్న బండ్ల బండి తయారు చేస్తున్నాము కదా తల్లి.
తీసి. అవునమ్మా,
మరి ఏడు మంది అన్నగారిని మనసారా వేడుకున్నా ఆ జొన్న బండ్ల బండికి ప్రాణం పోదురేమో కదా తల్లి.
వేడుకున్నా. అలాగే వేడుకుందామమ్మా.
ఆహా ఆహా జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవిందా
అన్న దిగిరాహారా దిగి రారా స్వామి దివ్యానందనుడా, అన్న దివ్యానందనుడా.
దిగిరా దిగిరా దివ్యానందనుడా.
గోవింద కదిరి కోవింద ఏలవాడ కదిరి నరసింహ అన్న కదిరి రామయ్యా. గోవింద పచ్చటి తిరుమాని కలిగిన వాడా పరమాత్మ రావా నగనమాతులేటి
కలిగిన వాడ పరమాత్మ రామ
అన్నా ఎండి తిరుమాని కలిగిన వాడా శ్రీ వెంకటేశ
గోవింద
అన్న తిరుమల గిరివాస
ఏడుకొండల వేలేవాడ శ్రీ వెంకటేశ తిరుమలగిరి వాస
గోవింద నిజముగానే నేను నమ్మినానే హరినీల వరణ
దేవదేవా
ఓ దేవా దేవా
నిజముగా నిన్నే నమ్మినమయ్య హరినీల వరణ ఓ నీల వరణ
జై లక్ష్మీ రమణ గోవిందో.
గోవిందా.
స్వామి మద్దిలేటి మహన్ని బాబా.
గడగడ గడగడ కదిలి వచ్చినా గణమందులేటియా దేవుడు మొదలేటియా. ఏయ్ హాయ్ గొండమున బయలుదేరరా గణమందులేటియా దేవుడు మొదలేటియా. ఒరిగాలి గోపురము ఎక్కిన వద్దురా గణమందులేటియా దేవుడు మొదలేటియా. ఏయ్ భక్తురాలయో మాటలెన్నరా గణమందులేటియా దేవుడు మొదలేటియా. జొన్న సేనకే బయలుదేరరా గణమందులేటియా దేవుడు మొదలేటియా. ఆహా, ఆయనను ఇప్పుడైనా కానీ ఈ జొన్న సేన వద్దకైనా చేరవచ్చున్నాం కదా. ఈ జొన్న పంట చూడగా ఈ జంతువుల పక్షులన్నీ సందు వేడి సందుల కింద మేచున్నాయి. నా చెల్లెల చిన్నమ్మ చూడగా యాదమర్చి నిద్రపోవచ్చున్నది. ఇప్పుడైనా కానీ ఒక మారవేశమైన గావించవలను. మారువేషమే వేసినాడు రా గణమాతులేటియా ఈ మాయల మొదలేటియా. ఒరే మూరడ గడ్డము బారణమే స్వామి స్వామి గావించా అవర గణమాతులేటియా. బల ఏయ్ నెలబందార మూడు లక్షల గోవుల స్వామి గావించా అవర గణమాతులేటియా.
అటు పక్క నా పది లక్షల గోవుల స్వామి గావించా అవరి గణమాతులేటి. మరి జొన్న సేనికే ఎగదోలాడే గణమాతులేటి ఈ మాయల మొదలేటి. ఆహా, ఈ జంతువుల పక్షులన్నీ ఆ జొన్న సేనికనే ఎగదలో ఉన్నాం. ఎప్పుడైనా కానీ నా చెల్లెల చిన్నమ్మ ఇంకా నిద్రలేవలను. నిద్ర లేవలనంటే ఈ నిండు గోవు పట్టి కొట్టినా కానీ నా చెల్లెల చిన్నమ్మ నిద్ర లేసినేమో చూడవలను. నిండు గోవుని పట్టినాడు రా గణమంతులేటి ఆ దేవుడు మొదలేటి. గిరగిరగిరగిర తిప్పుతాడు రా గణమంతులేటి ఆ మాయలు మొదలేటి. పక్కల పక్కల పగల తిప్పినా గణమంతులేటి ఆ దేవుడు మొదలేటి. ఆమా భక్తు చెల్లెలా,
హరిభక్తురాలు గోవింద కొట్టరాధన్నా తిట్టరాది ఓయావులన్నా
ఏమిటమ్మా చెల్లెలా?
అయ్యో ఓయావులన్నా గోవింద నిండు గోవును కొట్టిన గాని చాలా పాపములే అయ్యో ఓయావులన్నా.
ఏమి
గోవింద నిండు గోవును కొట్టే బదులు నన్ను కొట్టరాదా
ఆ ఏమిటమ్మా చెల్లెలా?
అయ్యో యావులన్నా. అన్నయ్య,
ఆమా చెల్లెలా,
మరి ఇటువంటి జొన్నచేన వద్ద ఆ నిండు గోవును ఆ విధంగా కొడుతున్నారే, ఆ నిండు గోవును కొట్టే బదులు నన్నైనా కొట్టి నిద్ర లేపరాదా అన్నయ్యా?
జొన్నసేన వద్దన కొడుతున్నానే. ఆహా అమ్మా చెల్లెడా, ఈ జొన్న పంట వద్దన ఈ జంతువులు పక్షులన్నీ సందు వేడి సందు లేకుండా మేయుచున్నాయి.
అన్నగారు. ఆహా, అవును.
మీ తల్లిదండ్రులు చూసినా గాని మీ అన్నదమ్ములు చూసినా గాని నిన్ను కొట్టెదరో తిట్టెదరో కదమ్మా చెల్లెడా.
ఆహా అన్నయ్య, ఏడు మంది అన్నగారు నాకు అండగా ఉండగా నాకు భయం ఎందుకు స్వామి?
ఏమిటమ్మా చెల్లెడా? అండగా ఉండగా అమ్మా చెల్లెడా, నీవు ఏడు మంది అన్నగారు అంటున్నావు.
అన్నయ్య. అవును,
మీ అన్నగారు సత్యం ఏమిటో తెలుపగలవా?
అలాగే ఆలకించండి దేవా.
ఆ
అన్నా నరహరి రూప నరసింహ స్వామి ఎక్కడున్నావన్నా అన్నయ్య
ఏరమ్మా చెల్లడా?
నిజముగానే నేను నమ్మినానే అరనీలా
నరహరి రూప నరసింహ స్వామి ఎక్కడున్నావన్నా?
అన్నా అట్లా అన్నరారా పెద్దన్నారారా చదువులేసా అన్నయ్య అన్నరారా పిల్లన్నారారా చదువులేసా.
అమ్మా చెల్లడా, ఏమిటమ్మా?
అన్నయ్య, ఏడు మంది నా అన్నగారైనా ఎటో వేటా మార్గం వెళ్ళి ఇక్కడికి రాలేకపోయారు కదా మహాని బావా.
ఆహా, అవును అమ్మా చెల్లడా, ఆయనను నేనెవరు తెలుసు ఉన్నదా?
అన్నగారు అన్నయ్య
నేనే అమ్మా యొక్క గణమద్దులేటిని.
స్వామి అన్నయ్య, నీ మాయన నేను ఎంత మాత్రం కనలేను కదా.
ఆహా అమ్మా భక్తురాలా,
అన్న దండమన్న పదివేలు దండమే మాయన్న హాలారోహ. అన్నని
సుఖీభవ, నిన్ను రేలు చలగా వరదలేమమ్మ భక్తురాలా.
అయినా అన్నయ్య, ఇటువంటి జొన్న చేను వద్ద విరిగిన ఈ జొన్న బెండలు వేరాను, రాలిన ఈ నెమలికలు వేరి చిన్నగా జొన్న బండ్ల బండి తయారు చేసి ఉన్నాను.
అమ్మ భక్తురాలా, జొన్నసేన వద్దన? అవును అవును కదమ్మా. ఆహా,
మట్టి ఎద్దు మాన ఎద్దు బొమ్మలు చేశానన్నయ్య.
బొమ్మలు చేసి ఉన్నావు.
మరి ఇటువంటి జొన్న బండ్ల బండికి ఆ మట్టి ఎద్దు మాన ఎద్దు బొమ్మలకైనా ప్రాణాలు పోయండి మహాన్ని బావా.
అవును అవునమ్మా భక్తురాలా. అమ్మ భక్తురాలా, అలాగిన ప్రాణాలను పోస్తుందనమ్మా.
అన్నగారు అలాగనన్నయ్య.
ఆహా, భక్తురాలు యో మాటలు ఇన్నరా కణమద్దులేటియా దేవుడు మదిలేటియా. మరి మట్టి ఎత్తుకో మాని ఎత్తుకో ప్రాణం పోసానే గణమద్దులేటియా.